రెండు వేల ఇరవై ఐదులో కూడా, అది కూడా సోషల్ మీడియా యుగంలో, సోషల్ మీడియా కాలంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు, చివరికి ముఖ్యమంత్రి గారు కూడా మెడికల్ కాలేజీల అంశాన్ని, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పూర్తి అయిపోయి మెడికల్ కాలేజీలు క్లాసులు కూడా ప్రారంభమైన విషయాన్ని, మరికొన్ని మెడికల్ కాలేజీలు ఎనభై పర్సెంట్ శాతం మేర పూర్తి చేసేసిన ఈ నిజాన్ని, ఇవన్నీ దాచిపెట్టి కేవలం ఒక్క మెడికల్ కాలేజీ మాత్రమే ఆయన పూర్తి చేశారు అని చెప్పడం ద్వారా నిజాలను ఏ విధంగా దాచిపెడదామనుకున్నారో, లేకపోతే ఇంతటి పెద్ద అబద్ధాలతో ఏ విధంగా వాళ్ళు జనాన్ని మోసం చేద్దామనుకుంటున్నారో నాకైతే సీరియస్లీ ఇప్పటికీ అంతు చిక్కడం లేదు. నాకైతే ఇప్పటికీ అంతు చిక్కడం లేదు. ఎట్లా దాచిపెడతారు ఇవన్నీ? అంటే మోసం అని జనానికి అర్థమైతే తర్వాత వీళ్ళు ఏం మాట్లాడినా కూడా అరే అది కూడా ఇలాంటి మోసమేనా అని చెప్పి భావించే ఆస్కారం లేదా? ఒకసారి మోసం మోసం అంటే ఇంక వాళ్ళ తర్వాత ఏం మాట్లాడినా కూడా మోసం అని చెప్పి భావించే ఆస్కారం లేదా? ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడికక్కడ మెడికల్ కాలేజీ దగ్గరికి వెళ్ళి అదిగో చూడు మెడికల్ కాలేజీ మేము కట్టింది, మేము పూర్తి చేసిన భాగం ఏందో అని చెప్పి ఎక్కడికక్కడ నాయకులు చూపించుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ క్రమంలో దీన్ని ఒక రాష్ట్ర కార్యక్రమంగా చేపట్టాలని చెప్పి వైసీపీ నిర్ణయించుకొని ఈ నెల పంతొమ్మిదవ తేదీన వైసీపీ యువజన విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో శాంతియుతంగా మెడికల్ కాలేజీల దగ్గరికి వెళ్ళి చలో మెడికల్ కాలేజెస్ అని ఆ మెడికల్ కాలేజీల నుండి ప్రభుత్వ పెద్ద దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు చేస్తున్నటువంటి అతి పెద్ద దుష్ప్రచారాన్ని, దుష్ప్రచారం అనకూడదు, ఇది సీరియస్లీ దుష్ప్రచారం అనకూడదు, ఒక మోసం. వాళ్ళు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలి అని చెప్పి తీసుకున్న దుర్మార్గమైన నిర్ణయానికి మద్దతుగా జనాల్ని నమ్మించడం కోసం హే జగన్ ఏం కట్టలే ఒకటే కట్టాడు అని చెప్పి పూర్తిగా మోసం చేసి కార్పొరేట్స్ వాళ్ళ చేతిలో పెట్టేయాలి ప్రభుత్వ మెడికల్ కాలేజీలను, నిజంగా మోసం. సో ఈ మోసపూరితమైన నిర్ణయాన్ని జనానికి చెప్పడం కోసం వాళ్ళు పంతొమ్మిదిన చలో మెడికల్ కాలేజెస్ అని శాంతియుతంగానే ఈ కార్యక్రమం చేయాలి అని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. బట్ పోలీసు వాళ్ళ శాంతియుత నిర్ణయానికి ఎంతవరకు ఏమంటారు అంగీకరించి ఎంతవరకు అడ్డంకులు సృష్టించకుండా ముందుకు సాగుతుందో తెలియదు. బట్ వైసీపీ అయితే అఫీషియల్గానే చలో మెడికల్ కాలేజెస్ అనే కార్యక్రమానికి పిలిపించారు. ప్రభుత్వం చేసినటువంటి మోసం జనాలకు మరింతగా ఎక్కువ తె తెలియజెప్తామంటే వీళ్ళు అడ్డుకోకుండా ఉంటారా అన్నది డెఫినెట్లీ బిగ్ క్వశ్చన్. చూద్దాం.